శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం గాండ్లపెంట మండలంలో ప్రఖ్యాత కవి, ప్రజా కవి, తెలుగు కవి, తత్వవేత్త అయిన యోగివేమన సమాధి పుణ్యక్షేత్రం టూరిజం హరిత రిసార్టుకు ఉన్నందువల్ల, టూరిజం హబ్గా గాండ్లపెంట మండలంలో ఉన్నందువల్ల అంత ప్రఖ్యాత స్థానంలో మండల ప్రజల కోరిక మేరకు మండలాన్ని యోగివేమన మండలంగా పేరును మార్చాలని అసెంబ్లీ వేదికగా ప్రభుత్వానికి కోరిన కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్.
ఒక మండలం పేరు గాండ్లపెంట మండలం అని ఉంది. ఆ మండలంలో ప్రఖ్యాత కవి యోగి వేమన గారి సమాధి కూడా ఉంది అధ్యక్ష. అక్కడ టూరిజం హరిత రిసార్ట్ని కూడా నిర్మించడం కూడా జరిగింది అధ్యక్ష. కాకపోతే అంత ప్రఖ్యాతమైనటువంటి స్థానంలో ఆ మండల ప్రజలందరూ కూడా ఏదైతే మండలం పేరు గాండ్లపెంట అని చెప్పేసి ఉన్నటువంటి పరిస్థితులకు వ్యతిరేకంగా వాళ్ళు ఆ మండలాన్ని యోగివేమన మండలంగా గుర్తించాలని చెప్పేసి, పేరు మార్చాలని చెప్పేసి నా ద్వారా ఈ ప్రభుత్వ